సో ఎన్నికలు లాస్ట్ చివరి ఘట్టానికి అయితే చేరుకుంది. ప్రచారం అయితే చాలా విస్తృతంగా జరుగుతుంది. సో ఇప్పుడు ప్రెసెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ గారు ఉన్నారు. సో ఆయన ప్రచారంలో ఏమేమి అంటే ఎలా జరుగుతుంది, ఏంటి ప్రజల యొక్క స్పందన ఎలాగుందో ఆయన మాటలో తెలుసు. సార్, ప్రజలు మీరు వెళ్తుంటే ఎటు
చాలా చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది.
ఓకే ఉండే ఇబ్బంది?
జనాలకు తెలుసు, గతంలో 3 సార్లు అవకాశం ఇచ్చినప్పటికీ కూడా బీఆర్ఎస్ ఏం చేయలేదు.
ఓకే,
ఈసారి కాంగ్రెస్ బాగా పనిచేస్తుంది అనేది రేవంత్ అన్న పరిపాలన పైన నమ్మకం ఉంది. అండ్ మోరోవర్ రేవంత్ అన్న ఈ ప్రాంతాలలో తిరగడం కూడా జనాలను బాగా ఆకర్షితులు చేసింది. కాంగ్రెస్ని గెలిపించుకుంటే మన ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్పి వాళ్ళు బలంగా నమ్ముతూ ఉన్నారు.
అయితే ఎన్నికల ప్రచారం చూస్తుంటే ఒక హై ఎండ్ ఎలక్షన్స్ ప్రచారంలో జరుగుతుంది. ఎందుకంటే రేవంత్ గారు ప్రతి కాన్స్టిట్యూషన్లోని అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రచారానికి ముందుకు వచ్చారు. సో దీనివల్ల ప్రజలకి భరోసా వస్తుందంటారా?
తప్పకుండా అండి, తప్పకుండా వస్తుంది. ప్రజలు, నేను చెప్తున్నా, డోర్ టు డోర్ క్యాంపెయిన్ పోయినప్పుడు రేషన్ కార్డ్స్ కానీ, సన్న బియ్యం కానీ, gas subsidy, 200 units current, free bus, ఇవన్నీ కూడా చాలా వడ్డీ లేని రుణాలు, వీటి మీద బాగా పాజిటివ్గా ఉన్నారు జనాలంతా కూడా. ఈరోజు అవి కాక చాలా కోట్లాది రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసినారు. సో చాలా పాజిటివ్గా కాంగ్రెస్ పార్టీ పైన జనాలు ఉన్నారు. వాళ్ళు మంచి మెజార్టీతో గెలిపిస్తారు.
రేపు ఎలక్షన్స్లో ఓటర్స్ చెప్పాల్సిందే.
యూత్కి నేను ఒకటే చెప్తున్నాను, యాజ్ ఎ యంగ్స్టర్ నేను చిన్నప్పటి నుండి సమాజాన్ని చూస్తూ ఉన్నాను. మీరందరూ కూడా కష్టపడి వివిధ ఫీల్డ్స్లో ఉంటున్నారు. యూత్కి నేను అంతా ఒకటే, మహిళలకి యూత్కి ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, గతంలో బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చి మోసపోయినారు. ఈరోజు మనం ఫ్యూచర్ ఆలోచించుకొని, డెవలప్మెంట్ ఆలోచించుకొని ఓటు వేయాల్సిన అవసరం, ఎందుకంటే ఇది మన ఫ్యూచర్ సంబంధించి. So I request all the youngsters to vote for your future, vote for our society development.